సో అందరికీ hi, welcome to U V K gaming. So బీజిఎంఐలో మనకు ఫాల్కన్ ఈవెంట్ అయితే వచ్చింది. అండ్ అట్లనే మనకు Supply Crates ఉంటాయి కదా, కొత్త Supply Crates అయితే వచ్చినాయి. సో అవి ఎట్లున్నాయి ఇంకతో వీడియోలో చూద్దాము. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియో లైక్స్ టార్గెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఫస్ట్ అయితే బీజిఎంఐ ఓపెన్ చేసి క్రేట్స్ అయితే ఓపెన్ చేయండి. సో క్రేట్స్ ఓపెన్ చేస్తే మనకు ఫస్ట్ ఫస్ట్ ఈవెంట్ అన్నమాట, ఫాల్కన్ ఈవెంట్ హోలా బడి. సో ఇక్కడ మీరు రెడీమ్ దాంట్లో వేయరు అనుకోండి, ఇక్కడ మీకు ఫాల్కన్ అయితే ఉన్నది. మీ దగ్గర కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, ఈ బడీ కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, మీరు ఈజీగా ఈ ఫాల్కన్ అయితే రెడీమ్ చేసుకోవచ్చు. ఈ యొక్క ఫాల్కన్ అనే కాదు, ఇంకా డాగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా పప్పీస్ ఉన్నాయి. సో వీటిని సో మీరు రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట మీ దగ్గర కాయిన్స్ ఉంటే. ఫాల్కన్కి వన్ ఎయిటీ కాయిన్స్ అవుతుంది అన్నమాట. ఈ కాయిన్స్ మీ దగ్గర వచ్చినాయి అనుకోండి, అవి పర్మనెంట్గా ఉంటాయి. సో మనకు అవి ఎక్స్పైర్ కావన్నమాట. సో ఇప్పుడు నేను టెన్ యూసీతో ఒక స్పిన్ అయితే తిప్పుతా చూడండి, ఏమన్నా వస్తుందో చూద్దాము. అండ్ మనకు డైలీ టెన్ యూసీ స్పిన్ అయితే వస్తుంది. డైలీ మనం టెన్ యూసీతో అయితే స్పిన్ అయితే తిప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను తిప్పుతాను చూడండి, ఏమొస్తుందో చూద్దాము. సో మనకు ఫుడ్ అయితే వచ్చింది, అంతగానో ఏం రాలేదు. కాయిన్స్ అయితే మనకు యూస్ఫుల్ అన్నమాట. సో కాయిన్స్ అయితే రాలేదు. అండ్ ఈవెంట్ మనకు నెక్స్ట్ మంత్ టెన్త్ వరకు అయితే ఉంటుంది. సో అప్పటి వరకు డైలీ టెన్ స్పిన్స్తోనే మీరు ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. మీ దగ్గర యూసీ ఉంటే చేసుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము క్రేట్స్లలోనే మనకు Supply Crates, కొత్త Supply Crates అయితే యాడ్ చేసిరన్నమాట. జస్ట్ మీరు క్రేట్స్ ఓపెన్ చేసి Supply Crates అయితే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేస్తే ఇక్కడ మీరు Supply Crates చూడండి, ఎంత మంచి ఐటమ్స్ తీసుకొచ్చిండు. ఇదివరకు ఎప్పుడు తీసుకురాలేదన్నమాట ఇంత మంచి ఐటమ్స్. మీరు ఎప్పుడైనా చూసిర్రా ఇంత మంచి ఐటమ్స్ తీసుకురాగా సప్లై క్రేట్స్లలో? సో ఫస్ట్ టైం నేను అనుకుంటానే మనకి బీజిఎంఐ వచ్చిన కంచెలి మంచి Supply Crates అనేది ఇప్పుడే తీసుకొచ్చిండు. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకైతే నచ్చినాయి ఈ ఐటమ్స్ అయితే. సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను, టెన్ టెన్ ఓపెన్ చేస్తాను, మనకి ఏం ఐటమ్స్ వస్తాయో చూద్దాము. అండ్ ఇంకా మీరు ఎవరన్నా లైక్ అయిపోతే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. సో అట్లయితే మన లక్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఫస్ట్ టెన్ అయితే ఓపెన్ చేసిన, సో ఏమొస్తుందో చూద్దాం. సో ఫస్ట్ ఫస్ట్ మనకు ఎం సెవెన్ సిక్స్ టూ అయితే వచ్చింది, సూపర్. సో మీకేమొచ్చిందో ఫస్ట్ దాంట్లో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా లక్ మంచిగా అనిపిస్తుంది నాకు. సో మళ్ళీ టెన్ అయితే ఓపెన్ చేద్దాము. సో స్కిప్ యానిమేషన్ అంటే టెన్ మోర్ అని క్లిక్ చేస్తున్నా చూడండి. సో క్లిక్ చేసిన, సో చూద్దాం ఏమొస్తుందో. మళ్ళీ టెన్ ఏం రాలే, డోర్లా ఏం రాలే, ఏం రాలే. నాకు ఇక్కడ పైన లక్కీ ఉన్నది చూసిర్రా. సో అది రెండలేదంటేనే, అంటే బ్యాక్ రాలేదంటేనే ఏం రాలేదని అర్థమైంది. సో మళ్ళీ టెన్ అయితే ఓపెన్ చేద్దాము, ఏం రాలే, ఈసారి సో ఏం రాలే.
పైన లక్కీ బార్ ఉన్నాయి కదా, ఆ బార్ అయితే ఎప్పుడైతే జీరోకి పోతుందో లేకపోతే కిందికి పోతుందో అప్పుడు మనకు మంచి ఐటమ్స్ వచ్చినాయని అర్థం అన్నమాట. ఇక్కడ చూడండి, నాకు బార్ అనేది కింది పోయింది, నాకు ఎం ట్వంటీ ఫోర్ అయితే వచ్చింది అన్నమాట. M twenty four gun skin అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో సూపర్, మనకు కొంచెం లక్ అనేది బాగానే ఉన్నది ఈసారి. మీరు లైక్ చేస్తారనుకుంటాను. సో తప్పకుండా లైక్ చేసుకోండి వీడియోకి. మళ్ళీ టెన్ అయితే ఓపెన్ చేస్తున్నా, ఈసారి ఏం రాలే, మొత్తం బుగ్గని. సో మళ్ళీ టెన్ అయితే ఓపెన్ చేద్దాం, ఏం వస్తుందో. ఈసారి ఒక హెడ్ గేర్ అయితే వచ్చింది. సూపర్ సూపర్ సూపర్, మంచి ఐటమ్స్ అయితే వస్తున్నాయి మనకు కొంచెం. సో మళ్ళీ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. ఈసారి ఏదో పెద్దది వచ్చినట్టున్నాయి కదా, జీరో అయిపోయింది లక్కీ బార్. పారాషూట్ వచ్చింది, పారాషూట్కే మొత్తం ఓకే ఎం ట్వంటీ ఫోర్స్ వచ్చింది, M twenty four gun skins వచ్చింది, అందుకని అట్లా వచ్చింది అన్నమాట. ఆల్రెడీ మన దగ్గర ఉన్నది అది. మళ్ళీ ఓపెన్ చేసిన ఏం లేదు, ఇక అయిపోయినాయి మన దగ్గర ఉన్న Supply Crates అయితే అయిపోయినాయి. సో ఇదన్నమాట. సో మీకు ఏమేమి వచ్చినాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే M seven six two, M twenty four and ఒక హెడ్ గేర్ వచ్చింది, అండ్ అట్లా ఒక టోపీ అయితే వచ్చింది అన్నమాట, పారాషూట్స్ వచ్చింది. సో ఇవైతే నాకు వచ్చినాయి. మీకేమొచ్చినాయో ఈ Supply Crates open చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లనే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.